మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 25వ తేదీ అతిపెద్ద pournami మరియు గురుపుష్య యోగం కూడా కలిసి వచ్చింది. చంద్రుడు pournami రోజున పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణాశక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమినే మహాపౌషి అని కూడా అంటారు. ఈ pournami గురుపుష్యమి యోగంతో కలిసి రావటం చాలా విశేషం. అయితే ఇంట్లో అస్సలు ఈ కూర వండకూడదు, అలానే తినకూడదు. పొరపాటున ఇంట్లో ఈ కూర వండితే 7 జన్మల దరిద్రం పడుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. జీవితంలో అన్ని సమస్యలే ఎదురవుతాయని మన పండితులు చెప్తున్నారు. మరి ఈ పుష్య pournami రోజు పొరపాటును కూడా తినకూడని ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి శక్తివంతమైన రోజు దేవతలు వారి శక్తులను భూమిపైకి ప్రసరిస్తూ ఉంటారని భక్తిభావంతో ఆ శక్తిని గ్రహించాలని మన పెద్దలు చెప్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో pournami రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చంద్రుడు పూర్ణిమ రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణాశక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమినే మహాపౌషి అంటారు. అలానే హిమశోధన pournami అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజు పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి ధనలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించటం చేసేవారు. పుష్య pournami రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని pournami గడియలలో సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీనారాయణులను మీ ఇంట్లో పూజించటం వల్ల మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణులను ప్రసన్నం చేసుకోవటానికి పుష్య pournami ఎంతో ముఖ్యమైన రోజు. ఇక ఈరోజు పుష్య pournami రావటం వల్ల మన ఇంట్లో సాయంత్రం 5:49 సంధ్యాకాలం ప్రారంభం నుండి రాత్రి 9 గంటలలోపు ఎవరైతే మీ ఇంట్లో రావి ఆకుపై కానీ లేదా మారేడు ఆకు అంటే బిల్వదళంపై కానీ ఇలా దీపాన్ని వెలిగిస్తే ఎంతటి పేదవాడైనా అపర కుబేరుడవుతాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు రావి చెట్టు మొదలను తాకకుండా 2 రావి ఆకులను లేదా 2 బిల్వదళాలను సేకరించుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు కానీ శివపార్వతుల ఫోటో ముందు కానీ లేదా ఇద్దరి దగ్గర ఇలా దీపాన్ని వెలిగించవచ్చు. ముందుగా పూజాగృహాన్ని శుభ్రపరిచి పుష్పాలతో అలంకరించి 2 రావి ఆకులకు లేదా బిల్వదళాలకు పసుపు కుంకుమ అద్ది దేవుడి గుడిలో పెట్టి దానిపై 2 మట్టి ప్రమిదలు లేదా దీపపు కుందుల్లో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించి దీపపూజను యథావిధిగా చేసి దీపానికి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించే సమయంలో ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం లక్ష్మీ నమో నమః అనే ఈ మంత్రాన్ని కానీ 11 సార్లు జపించి మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా ఈరోజు ఎవరైతే ఈ పుష్య పౌర్ణమి శుక్రవారం రోజు చెప్తారో వారికి దశ తిరిగినట్లే. వారి ఎలాంటి కోరికలైనా తప్పక నెరవేరుతాయి. అన్ని రకాల బాధలు పోతాయి. ఉద్యోగం వస్తుంది. అప్పులు తీరిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనం ఇంట్లోకి వస్తుంది. వ్యాపారం లాభాల బాటలో నడుస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. సంతానం కలుగుతుంది. ఇలా ఏ సమస్యకైనా ఇది అద్భుత పరిహారం. చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుండి ఒక మంచి సమయం సిద్ధించటానికి మనం అనుకున్నది జరగాలనే మంచి రోజు కోసం ఎదురు చూస్తుంటాం. అలాంటి రోజే పుష్య పౌర్ణమి. ఎంతోమంది దేవతల శక్తి, యక్షిణీ శక్తి, గంధర్వ శక్తి, దేవాది దేవతలను ఆకర్షించాలంటే కొన్ని నక్షత్రాలు సమయాల్లోనే అది సాధ్యం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఈ రోజు మీ ఇష్టదేవతా మంత్రాన్ని ఒక్కసారి చదివినా అది 1000 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు ఎవరైతే తులసి మొక్కను ఇంటికి తెచ్చుకొని నాటి నీరు పోస్తే కలిగే యోగం మాటలతో చెప్పలేము. అంతటి పుణ్యాన్ని మీరు పొందుతారు. ఈ రోజు ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయి. జీవితకాలం ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు. చాలామంది ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకునే మంచి రోజు ఎప్పుడు అని అడుగుతుంటారు. ఈ పుష్య పౌర్ణమి దానికి విశేషమైన రోజు. అలానే అత్యంత శక్తివంతమైన ఈ రోజు ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిపై నువ్వుల నూనె పోయండి. ఇలా ఈ రోజు సూర్యోదయానికి పూర్వమే చేయాలి. లేదా ఉదయం 7 గంటలలోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపై నువ్వుల నూనె పోయాలి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలనేవి ఉండవు. అలానే ఈ రోజు శనిదేవుని దగ్గర ఉప్పు రాసిన జమ్మి ఆకులు ఉంచండి. జమ్మి ఆకులు తీసుకొని దానికి కొద్దిగా ఉప్పు రాసి ఆ ఆకులు శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని ఇంటికి రండి. అలానే గుప్పెడు నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈ రోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈ రోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలనేవి ఉండవు. శనిదేవుని విశేషమైన అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేసిన శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. సమస్త శని దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ రోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా, నల్ల చీమలకు ఆహారం వేసినా విశేషంగా శని దోషాల నుండి బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు మరియు బెల్లంతో కలిపిన పదార్థాన్ని తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో కష్టాలు దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మన పూర్వీకులు పుష్య పౌర్ణమి రోజు ఇలా నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తినేవారు. ఇలా ఈ రోజు తింటే మానసిక రోగాలు కూడా నయం అవుతాయి. మన శరీరానికి బలాన్ని ఇస్తుంది. అందుకే ఈ రోజు ఏం చేసినా చేయకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు ప్రతి ఒక్కరూ తప్పక తినాలి. ఆ సకల దేవతల అనుగ్రహాన్ని, శక్తిని అందరూ పొందాలి. ఇక ముఖ్యమైన విషయం, ఎంతో శక్తివంతమైన ఈ పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుండి 5 గడియలు అంటే సూర్యోదయం నుండి 2 గంటల వరకు విశిష్ట తేజస్సును ప్రసరింపజేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవ చైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింపచేయుటకు తోడ్పడతాయి. ఈ 2 గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చేయాలి. చేతితో నీటిని తీసుకొని తర్పణలు వదలాలి. సూర్యుడికి నమస్కారం చేయాలి. తద్వారా సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి సూర్యలోకంలో 1000 సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు కుజదోషము, కాలసర్పదోషము, సర్పదోషము, వివాహం ఆలస్యము ఇలాంటి సమస్యలకు స్త్రీ పురుషులు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అంగారక గ్రహారాధనలు చేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం, నల్ల నువ్వులతో పితృతర్పణం చేయాలని ధర్మసింధు వివరిస్తుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం చిటికెడు నువ్వులు తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకొని తలస్నానం చేయాలి. ఈ రోజు ఇలా ఎవరైతే చేస్తారో వారి జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ శరీరం నూతన శక్తిని పుంజుకుంటుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజు మీరు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. మనలో చాలామంది ఎంత శ్రమించినా కొన్ని సందర్భాల్లో అనుకున్న ఫలితాలు రావు. సరస్వతీమాత అనుగ్రహం లేకపోవటం, పవిత్ర కార్యాలను శుభకార్యాలను చేయలేకపోవటం, తినటానికి ఆహారం లభించకపోవటం, వైభవం డబ్బు లేకపోవటం, చేసే ఏ పనిలో సక్సెస్ సాధించలేకపోవటం, సంతానం లేకపోవటం, ధైర్యం లేకపోవటాన్ని అష్టదరిద్రాలని చెప్తారు.
అష్ట ఐశ్వర్యాలు ఏ విధంగా ఉంటాయో అష్ట దరిద్రాలు కూడా అదే విధంగా ఉంటాయి. pournami రోజు లింగాష్టకం, దారిద్ర్య దహన స్తోత్రం జపించటం వల్ల అష్ట దరిద్రాలు దూరం అవుతాయి. అలానే గోమాత తోక కూడా అష్ట దరిద్రాలను సులభంగా దూరం చేస్తుందని చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం గోమాతలో మాత్రమే అందరూ దేవతలు ఉన్నారు. గోమాతను పూజించటం ద్వారా ఎన్నో సమస్యలు దూరం అవుతున్నాయి. గోమాతకు ఆహార పదార్థాలను తినిపించటం ద్వారా కూడా ఎంతో మేలు జరుగుతుంది. అయితే గోమాత తోకను పూజించటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవాళ్ళు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయటం వల్ల వారికి ఉన్న దిష్టి మొత్తం పోతుంది. పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకల్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. అత్యంత పవిత్రమైన pournami రోజు గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయటానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. ఇక ఈరోజు బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణం విముక్తి చెందుతారు. అలానే ఈరోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక అత్యంత అద్భుతమైన ఈరోజు పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ఇక ఈరోజు ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెట్టాలి. ఇక మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలు తినిపించాలి. వివాహం ఆలస్యమయ్యేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు పెట్టాలి. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలానే ఈరోజు గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. ఇక చివరిగా ఈరోజు గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన pushya pournami రోజు ఇలా మీ సమస్యను బట్టి గోమాతకు ఇలా తినిపించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. పుష్య పౌర్ణమి మీరు ఏదైనా అమ్మవారి గుడికి వెళితే చాలా మంచిది. శక్తిపీఠానికి దగ్గరగా మీరు ఉన్నట్లయితే లేదా మీరు కాశీకి కానీ శ్రీశైలంలో కానీ విజయవాడలో ఎక్కడైనా సరే ఆ రోజు సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళి మీరు కుంకుమార్చన చేయించుకోవటం చాలా మంచిది. ఆడవారికి ఐదవతనం బాగుండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు పుష్య పౌర్ణమి రోజు శక్తిపీఠం దగ్గర కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలన్నా పౌర్ణమి రోజు ఇలా చేయండి. లేదా ఇంట్లో కూడా కొన్ని రెమెడీలు చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం యథావిధిగా పూజ చేసుకొని లలితా సహస్రనామాలు చదువుకోండి. ఈరోజు మగవారు సాయంత్రం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుండి కొన్ని బియ్యం తీసుకుని వెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకువెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం మీద పెట్టి ఒక బిల్వపత్రం సమర్పించి తరువాత ఇంట్లో నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకొని అలానే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పి శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో చెప్పుకోండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. మీకు భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. పుష్య పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయాలి. ఎవరైతే వివాహం కాకుండా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయో, ఆరోగ్యం బాగోకపోయినా, ఉద్యోగం రాకపోయినా, సంతానం లేకపోయినా, అప్పులు తీరాలన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా పౌర్ణమి రోజు సాయంత్రం మీ ఇంట్లో చక్కగా అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు ఇలా చేయండి. పౌర్ణమి అంటే చంద్రారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ రోజు లక్ష్మీదేవి పటం ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా దీపాలు వెలిగించాక ఒక తమలపాకు తీసుకొని దానిపై ఒక స్వస్తి గుర్తు వేయండి. తరువాత ఒక వెండి కాయిన్ తీసుకోండి. వెండి లేకపోతే ఏదో ఒక కాయిన్, అంటే 5 రూపాయల కాయిన్, ఇలా ఏదో ఒక కాయిన్ తీసుకొని ఆ స్వస్తిక్ మీద ఈ కాయిన్ పెట్టండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికలో మొదటి అక్షరం అంటే ఉద్యోగం రావటం లేదు అంటే దాని మీద ఊ అనే అక్షరం రాయాలి. తమలపాకును ఈ కాయిన్ను చంద్రకాంతి తగిలే దగ్గర మన ఇంటిపైన లేదా ఇంటి ముందు ఒక చిన్న టేబుల్ వేసి అక్కడ చంద్రారాధనలో భాగంగా నీరు పరమాన్నంతో పాటు ఈ తమలపాకు కాయిన్ అక్కడ పెట్టండి. ఆ రోజు రాత్రంతా చంద్రకాంతిలో ఈ తమలపాకు కాయిన్ అలానే ఉంచండి. మీ మనసులో ఉన్న కోరిక అక్కడే చెప్పి అక్కడ కూర్చొని సహస్రనామాలు ఏవైతే పూజలు చేస్తారో అవన్నీ అక్కడ చేసుకొని ఈ తమలపాకు మరియు కాయిన్ను రాత్రంతా అక్కడే వదిలేయండి. తరువాత రోజు సూర్యోదయం కాకముందే ఈ కాయిన్ను తెచ్చుకోండి. ఈ తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వేసి కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అంటే స్నానం ముందు చేసి సూర్యోదయానికి ముందే ఈ కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ కాయిన్ను మీ బీరువాలో లేదా ధనం దాచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా pournamiతో కూడిన రోజు చేసి ప్రతి pournamiకి చేయాలి. అంటే మీ కోరిక నెరవేరేదాకా చేయాలి. చాలామందికి ఈ రెమెడీ ఒక్కసారి చేస్తేనే వారికి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకటేసారి చేయగానే తరువాత pournami కల్లా వారి కోరికలు నెరవేరటం జరిగింది. అలా జరగలేదంటే ఇంకా ఎక్కువ పౌర్ణములు ఇలా చేయాలి. ఇది అందరికీ ఉపయోగపడే ఒక అద్భుత రెమెడీ. ప్రతి pournamiకి ఇదే కాయిన్ను ఉపయోగించాలి. అంటే తమలపాకు మీద స్వస్తి గుర్తు వేసి దానిపై కాయిన్ పెట్టి మీ మనసులోని కోరిక మొదటి అక్షరం రాసి చంద్రకాంతి తగిలే దగ్గర ఉంచి రాత్రంతా అక్కడే ఉంచి తెల్లవారి సూర్యోదయానికి ముందు స్నానాలు ముగించుకొని కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకొని బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వెయ్యాలి. ఇలా చేస్తుండాలి. ఖచ్చితంగా 2 లేదా 3 నెలల్లో కోరికలు తప్పక నెరవేరుతాయి. అంటే నిజాయితీగా వేరే వాళ్లకు ఇబ్బందులు కలగకుండా న్యాయపరమైన కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది. ఈ అద్భుత రెమెడీని pournami రోజు మాత్రమే మొదలుపెట్టి మీ కోరిక తీరే వరకు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి నేరుగా వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఎందుకంటే pournami అంటే లక్ష్మీదేవికి అంతటి ఇష్టం. ఈ పుష్య pournami రోజు ఇంట్లో పొరపాటున కూడా వంకాయ కూరను తినకూడదు. ఈరోజు ఏ రూపంలోనైనా వంకాయను ఆహారంగా స్వీకరించకూడదు. వంకాయతో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. అంటే మాంసం, గుడ్లు, చేపలు ఇలాంటివి ఈరోజు తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే జీవితంలో సమస్యలను ఎదుర్కొంటారు. కనుక ఈరోజు ఆడవాళ్ళు ఇంట్లో ఈ కూరలను వండవద్దు. ఈరోజు ఏ రూపంలోనూ ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్త పడండి. లేదంటే భవిష్యత్తులో చాలా రకాల కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.